కాబట్టి నేను ఈ రోజు ఇంతవరకు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు చేస్తామన్నారు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు చేస్తామన్నారు. ఆయన 4,61,000 మంది ఓటర్లను బ్లాక్మెయిల్ చేస్తారు. నేను బాజాబ్తా కలెక్టర్, మన ఖమ్మం కలెక్టర్ గారికి ఇచ్చిన, మన ఇక్కడ కలెక్టర్కి ఇచ్చిన, ఎవిడెన్స్ ఇచ్చిన, వీడియోలు ఇచ్చిన, అన్ని ప్రూఫ్స్ ఇచ్చిన. బాజాబ్తా ఇది ఎన్నికల కోడి కిందకి వస్తే మొన్న మాకు వార్నింగ్ ఇచ్చిండ్రు రాహుల్ బొజ్జా గారు, అబ్జర్వర్ గారు, మీరు గినా ఏమైనా తప్పు చేస్తే, బ్లాక్మెయిల్ చేసినా, ఏమైనా ప్రలోభ పెట్టినా మిమ్మల్ని ఎన్నికలకి తీసేస్తామని చెప్పిండ్రు. మరి ఆయనకు వర్తిస్తే మాకు వర్తిస్తుందా ఇది? ఆయన మాకు వర్తిస్తే ఆయన వర్తిస్తుందా ఇది? బాజాబ్తా ఇచ్చిన రోజే. కాబట్టి ఇంతవరకు కనీసం పిటి కేసు పెట్టాలి, ఒక సెక్షన్ కింద కేసు పెట్టలే అభ్యర్థి మీద. అంటే ఆయనకో చట్టం, మాకో చట్టం, ఆయనకో రూల్, మాకో రూలా? కాబట్టి దీనిపైన మేము చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ మేము దీక్ష చేస్తున్నాము. ఖచ్చితంగా ప్రజాస్వామ్యం అనే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలి. లేకుంటే మమ్మల్ని ఎన్నికలకి వెళ్ళి మమ్మల్ని తొలగించి ఆయనకే ఇచ్చేయండి, అయిపోతుంది కదా. నాకు మీ మీద ఏం లేదు సార్. నేను ఇప్పుడు వాళ్ళ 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 సార్ మీకు ఈసీకి ఇచ్చిన సార్, ఇగో ఈసీ కంప్లైంట్ ఇస్తా, ఇగో ఈసీ కంప్లైంట్ ఇచ్చిన, సిఈసికి, సిఇఓకి, తెలంగాణ సెక్రటరీకి,
అట్లా కాదు, అట్లా కాదు, మీరు ఈసీ కంప్లైంట్ చేయాలి కదా.
మీరు చేసినావా?
కలెక్టర్ నల్గొండ గారికి ఎన్నో తారీఖు ఇచ్చిన, ఇగో 16 మే 2024 అది ఇచ్చిన, మళ్ళా వీడియోగ్రాఫ్స్ ఇచ్చిన, అన్ని ఇచ్చిన. ఈరోజు బాజాబ్తా భజన లెక్క గవర్నమెంట్కి మేము భజన చేయలేక పనిచేసే వాళ్ళు మెచ్చుకుంటా పనిచేయాలి. మేము యాక్షన్ తీసుకోమంటే ఎందుకన్నా ఈ ఎలక్షన్ కమిషన్ ఎందుకు, ఇవన్నీ ఎందుకు? మాకేమో చిన్న ఇది లేకుండానే మా బండ్లు సీజ్ చేస్తారు, మమ్మల్ని ప్రచారం చేసుకునియరు, మన ముందు గదిలినియరు. మరి ఇంత బ్లాక్ మెయిల్ బాజాబ్తా 4,61,000 నన్ను శ్మశానానికి పంపుతారా? ఇగో ఇంత నీట్గా నాకేం కావాలి ఎవిడెన్స్? వాయిస్ కూడా కావాలంటే వాయిస్ కూడా అది కాదు, ఇక్కడ వాయిస్ వినిపిద్దాం. ఇక్కడ ఆ వాయిస్ కూడా వాయిస్ వాయిస్
సార్ నమస్తే సార్.
వాయిస్ ఎందుకులే అన్న, ఇప్పుడు ఇప్పుడు ప్రయత్నం చేస్తాను.
ఒకటే అన్న, వీళ్ళు కనీసం కనీసం ఒక సెక్షన్, ఏదో సెక్షన్ మీద కేసు ఇదన్నా చేయాలి. ఈ ఎలక్షన్ కోడ్ కిందకి వస్తారు, అయిపోయినా కూర్చుంటే ఎలక్షన్ కోడ్ కిందకి వస్తుంది అన్నారు. మరి ఎలక్షన్ ఓటర్లు అందరినీ బ్లాక్మెయిల్ చేసినా నువ్వు ఎలక్షన్ కోడ్ కిందకి రాదు ఆయనది, మీరు కూకుంటే శిక్ష అన్నారు. మరి మీరు చేసే డ్యూటీ మేము చేస్తే
చేస్తాను సార్.
రూల్స్ లో ఉంటాం ఎలక్షన్ కోడ్.
అన్న, మీరు చేసే రూల్స్, మీరు చేసే డ్యూటీ మీరు చేస్తే నాకు ఈ పనే ఉండదు కదా. ఎలక్షన్ అబ్జర్వర్ ఎందుకు, దానికి ఫ్లయింగ్ స్క్వాడ్లు ఎందుకు, పైన కెమెరా ఎందుకు? ఆడ బాజాబ్తా అంతమంది మంత్రుల ముందు దాదాపు 2-3 వేల మంది ముందు బాజాబ్తా స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. అంత స్టేట్మెంట్ ఇక ఆయన మీద చర్యలు తీసుకోకుంటే ఎందుకన్నా ఇక ఈ చట్టం ఎందుకు, ఈ ఎలక్షన్ కమిషన్ మేము పోటీ చేసుడు ఎందుకు, ఫ్రీ అండ్ ఫేర్ అనే ఎలక్షన్ అనేది దానికి పెద్ద పదం ఎందుకు, దీనికి అవసరమా? దీనికి మమ్మల్ని తప్పించేసి ఆయననే అభ్యర్థిగా ప్రకటించుకుంటే అయిపోతుంది కదా. ఇది అంతే ఎందుకు, ఇది అంతే ఎందుకు? ఇది ఈ రోజు ఎవరు కూడా పట్టించుకోకుంటే ఎందుకు చెప్పు? మేము కంప్లైంట్ ఇచ్చి మేము బాధ్యత 179 కేసులు పెట్టినాం ఈ ప్రభుత్వం పైన. ప్రభుత్వం మారడానికి మేము కారకులైనాం. ఈ రోజు బాధాప్త ఓటర్లను బ్లాక్మెయిల్. కాబట్టి నేను ఈ రోజు ఇంతవరకు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు చేస్తామన్నారు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు చేస్తామన్నారు. ఆయన 4,61,000 మంది ఓటర్లను బ్లాక్మెయిల్ చేస్తారు. నేను బాజాబ్తా కలెక్టర్, మన ఖమ్మం కలెక్టర్ గారికి ఇచ్చిన, మన ఇక్కడ కలెక్టర్కి ఇచ్చిన, ఎవిడెన్స్ ఇచ్చిన, వీడియోలు ఇచ్చిన, అన్ని ప్రూఫ్స్ ఇచ్చిన. బాజాబ్తా ఇది ఎన్నికల కోడి కిందకి వస్తే మొన్న మాకు వార్నింగ్ ఇచ్చిండ్రు రాహుల్ బొజ్జా గారు, అబ్జర్వర్ గారు, మీరు గినా ఏమైనా తప్పు చేస్తే, బ్లాక్మెయిల్ చేసినా, ఏమైనా ప్రలోభ పెట్టినా మిమ్మల్ని ఎన్నికలకి తీసేస్తామని చెప్పిండ్రు. మరి ఆయనకు వర్తిస్తే మాకు వర్తిస్తుందా ఇది? ఆయన మాకు వర్తిస్తే ఆయన వర్తిస్తుందా ఇది? బాజాబ్తా ఇచ్చిన రోజే కాబట్టి ఇంతవరకు కనీసం పిటి కేసు పెట్టాలి, ఒక సెక్షన్ కింద కేసు పెట్టలే అభ్యర్థి మీద. అంటే ఆయనకో చట్టం, మాకో చట్టం, ఆయనకో రూల్, మాకో రూలా? కాబట్టి దీనిపైన మేము చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ మేము దీక్ష చేస్తున్నాము. ఖచ్చితంగా ప్రజాస్వామ్యం అనే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలి. లేకుంటే మమ్మల్ని ఎన్నికలకి వెళ్ళి మమ్మల్ని తొలగించి ఆయనకే ఇచ్చేయండి, అయిపోతుంది కదా. నాకు మీ మీద ఏం లేదు సార్. నేను ఇప్పుడు వాళ్ళ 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 సార్ మీకు ఈసీకి ఇచ్చిన సార్, ఇగో ఈసీ కంప్లైంట్ ఇస్తా, ఈసీగో ఇగో ఈసీ కంప్లైంట్ ఇచ్చిన, సిఈసికి, సిఇఓకి, తెలంగాణ సెక్రటరీకి,
అట్లా కాదు, మీరు ఈసీ కంప్లైంట్ చేయాలి కదా.
మెయిల్ చేసినావా?
కలెక్టర్ నల్గొండ గారికి ఎన్నో తారీఖు ఇచ్చిన, ఇగో 16 మే 2024 అది ఇచ్చిన, మళ్ళా వీడియోగ్రాఫ్స్ ఇచ్చిన, అన్ని ఇచ్చిన. ఈరోజు బాజాబ్తా భజన లెక్క గవర్నమెంట్కి మేము భజన చేయలేక పనిచేసే వాళ్ళు మెచ్చుకుంటా పనిచేయాలి. మేము యాక్షన్ తీసుకోమంటే ఎందుకన్నా ఈ ఎలక్షన్ కమిషన్ ఎందుకు, ఇవన్నీ ఎందుకు? మాకేమో చిన్న ఇది లేకుండా మా బండ్లు సీజ్ చేస్తారు, మమ్మల్ని ప్రచారం చేసుకునియరు, మన ముందు గదిలినియరు. మరి ఇంత బ్లాక్ మెయిల్ బాజాబ్తా 4,61,000 నన్ను శ్మశానానికి పంపుతారా? ఇగో ఇంత నీట్గా ఉన్నది, ఇంకేం కావాలి ఎవిడెన్స్? వాయిస్ కూడా కావాలంటే వాయిస్ కూడా ఉంది. అది కాదు, ఇక్కడ వాయిస్ వినిపిద్దాం. ఇక్కడ ఆ వాయిస్ కూడా వాయిస్ వాయిస్
సార్ నమస్తే సార్.
వాయిస్ ఎందుకులే అన్న ఇప్పుడు? ఇప్పుడు పరిస్థితి
ఒకటే అన్న, వీళ్ళు కనీసం ఒక సెక్షన్, ఏదో సెక్షన్ మీద కేసు ఇదన్నా చేయాలి. ఈ ఎలక్షన్ కోడ్ కిందకి వస్తారు, అయిపోయినా కూర్చుంటే ఎలక్షన్ కోడ్ కిందకి వస్తారు అన్నారు. మరి ఎలక్షన్ ఓటర్లు అందరినీ బ్లాక్మెయిల్ చేసినా నువ్వు ఎలక్షన్ కోడ్ కిందకి రాదు ఆయనది, మీరు కూకుంటే దీక్ష అన్నారు. మరి మీరు చేసేటట్టు మేము చేస్తే
చేస్తాను సార్.
రూల్స్లో ఉంటాం ఎలక్షన్ కోడ్.
అన్న, మీరు చేసే రూల్స్, మీరు చేసే డ్యూటీ మీరు చేస్తే నాకు ఈ పనే ఉండదు కదా. ఎలక్షన్ అబ్జర్వర్ ఎందుకు, దానికి ఫ్లయింగ్ స్క్వాడ్లు ఎందుకు, పైన కెమెరా ఎందుకు? ఆడ బాజాబ్తా అంతమంది మంత్రుల ముందు దాదాపు 2-3 వేల మంది ముందు బాజాబ్తా స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. అంత స్టేట్మెంట్ ఇక ఆయన మీద చర్యలు తీసుకోకుంటే ఎందుకన్నా ఇక ఈ చట్టం ఎందుకు, ఈ ఎలక్షన్ కమిషన్ మేము పోటీ చేసుడు ఎందుకు, ఫ్రీ అండ్ ఫేర్ అయిన ఎలక్షన్ అనేది దానికి పెద్ద పదం ఎందుకు, దీనికి అవసరమా? దీనికి మమ్మల్ని తప్పించేసి ఆయననే అభ్యర్థిగా ప్రకటించుకుంటే అయిపోతుంది కదా. ఇది అంతే ఎందుకు, ఇది అంతే ఎందుకు? ఇది ఈ రోజు ఎవరు కూడా పట్టించుకోకుంటే ఎందుకు చెప్పు? మేము కంప్లైంట్ ఇచ్చి మేము బాధ్యత 179 కేసులు పెట్టినాం ఈ ప్రభుత్వం పైన. ప్రభుత్వం మారడానికి మేము కారకులైనాం. ఈ రోజు బాధాప్త ఓటర్లను బ్లాక్మెయిల్ చేసే తీరుగా ఈరోజు క్యాండిడేట్.